అందరికీ నమస్కారం. మన ఛానల్లోకి స్వాగతం. ఈ దసరా నవరాత్రుల్లో ఈ రోజు చాలా విశేషమైనటువంటిది, చాలా ప్రత్యేకమైనదని కూడా చెప్పుకోవచ్చు. ఈ రోజున మహాలక్ష్మి అమ్మవారి రూపంలో మనకి దుర్గామాత మనకి దర్శనమిస్తుంది. శుక్రవారం రోజున మహాలక్ష్మి అలంకరణ రావటం అత్యంత శుభప్రదం. కాబట్టి ఈ రోజు చేసే పూజలకి, వ్రతాలకి, దానాలకు మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ కూడా తీరిపోయి ఐశ్వర్యవంతులు అవుతారు, సుఖ సంతోషాలు ప్రాప్తిస్తాయి. అందుకే ప్రతి ఒక్కరూ కూడా ఈ రోజు పూజ చేయటం చాలా విశేషం, తప్పనిసరిగా ఆచరించండి. పూజ ఎలా చేసుకోవాలి, ఎలాంటి నియమాలను పాటించాలనేది ఇప్పుడు తెలుసుకుందాం. ఉదయం త్వరగా లేచి తలంటు స్నానం ఆచరించాలి. చల్లటి నీటితో స్నానాన్ని చేయాలి. తలకి షాంపూ వంటివి పెట్టుకోకుండా పోకుండా తల స్నానం అనేది ఆచరించాలి. అలా చేయడం పవిత్రత అనేది కలుగుతుంది. అదేవిధంగా మీ ఇంటిలో మొత్తంలో కొంచెం పసుపు, కొన్ని నీటిలో పసుపుని కలిపి ఇల్లంతా చల్లి చక్కగా ఇంటిని శుభ్రం చేసుకోవాలి. అపశకునాలన్నీ కూడా దూరం అవుతాయి. ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ కూడా మనకి బయటికి వెళ్ళిపోతుంది. ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ అనేది నెలకొలుగుతుంది. అదేవిధంగా గులాం స్నానం చేసే సమయంలో గులాబీ రేకులను మనం స్నానం చేసే నీటిలో వేసుకొని స్నానం చేయటం వలన ఐశ్వర్య ప్రాప్తి అనేది లభిస్తుంది. అదేవిధంగా స్నానం చేసిన తర్వాత ఇల్లంతా తప్పనిసరిగా కళ్ళు ఉప్పు వేసుకొని చక్కగా శుభ్రం చేసుకోవడం మర్చిపోకూడదు. ఇంటి గుమ్మానికి పసుపు రాసి చక్కగా కుంకుమ బొట్లు పెట్టుకొని చక్కగా అలంకరించుకోవాలి. గుమ్మాన్ని అందంగా అలంకరించాలి. ఇది చాలా ముఖ్యమైనది. ఎందుకంటే ఈరోజు మహాలక్ష్మి ప్రతి ఇంటికి వస్తుందని, ప్రతి ఒక్కరి ఇంటికి వస్తుందని విశేషం ఉంది. మామిడి తోరణాలు కట్టి బంతి పూలతో గుమ్మాన్ని చక్కగా అలంకరించండి. వీలైతే బియ్యం పిండితో ముగ్గును వేసి అమ్మవారికి ఆహ్వానం అనేది పలకండి. అంటే ఇంటి సింహద్వారానికి స్వస్తిక్ గుర్తును పసుపుతో వేసుకోవడం చాలా విశేషం. ఇలా చేయటం అమ్మవారికి అన్నీ కూడా ప్రీతికరమైనవి, అంటే ఇష్టమైనవి మాత్రమే మనం ఆచరించడం వలన మన ఇంటి లోపలికి అమ్మవారు ఖచ్చితంగా వస్తుంది. మన ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటుంది. ఇలా ఇలాంటి సమయాల్లో మన ఇంటి లోపలికి వస్తుందంటే మన ఇంటి ప్రశాంతతంగా ఉన్నప్పుడు, ఇల్లు చక్కగా శుభ్రంగా ఉన్నప్పుడు మాత్రమే ఇంటి లోపలికి అమ్మవారు అనేది వస్తుంది. ఈ రోజు అమ్మవారికి గులాబీ రంగు చీరను అలంకరించడం చాలా విశేషం. అందుకే పూజ చేసే మహిళలు కూడా గులాబీ రంగు చీరలు ధరించడం కూడా చాలా మంచిది. అదేవిధంగా అమ్మవారిని చిత్రపటానికి గులాబీ పూలతో లేదా తామర పూలతో చక్కగా అలంకరించుకోవాలి. వీలైతే ముత్యాల దండలు లేదా నగలతో అమ్మవారిని అలంకరించుకోండి. ఏవైనా ఆర్థిక సమస్యలతో బాధపడుతున్నారంటే ఇరవై ఒకటి యాలకులను పసుపు దారంలో కుచ్చి యాలకుల మాలను అమ్మవారి యొక్క చిత్రపటానికి వేసుకోండి. ఇలా చేస్తే పేదరికం అనేది తొలగిపోయి ధనవర్షం అనేది కురుస్తుంది. మీకున్న కటిక సమస్యలన్నీ కూడా దూరమైపోతాయి. ఇది మన శాస్త్రాలు చెబుతున్నారు. అదేవిధంగా దీపారాధనకు కూడా ప్రత్యేకమైన ప్రాధాన్యత అనేది కలిగినటువంటిది. సాధారణంగా ఇత్తడి కుందుల్లో దీపాన్ని వెలిగిస్తే మంచి ఫలితం అనేది దక్కుతుంది. మట్టి కుందుల్లో దీపాన్ని ఎప్పుడు వెలిగిస్తాం కదా అని ఆలోచిస్తూ ఉంటారు. ఏ ప్రమిదలో వెలిగించామన్నది కాదండి, మన భక్తి శ్రద్ధలతో మన పూజను ఆచరిస్తున్నామా, నియమాలను పాటిస్తున్నామా, మన భక్తి భావనను కలిగి ఉన్నామా లేదా అన్నది మొదటి ప్రాధాన్యతను కలిగి ఉంటుంది.
ఏ కుందుల్లో దీపాన్ని వెలిగించిన అమ్మవారికి భక్తి భావన అనేది మొదటి ప్రాధాన్యత అనేది కలిగి ఉంటుంది. ఇది ప్రతి ఒక్కరు కూడా తప్పక గుర్తుంచుకోవాల్సినటువంటి విషయం. మట్టి ప్రమిదలు లేదా వెండి కుందుల్లో దీపాన్ని వెలిగిస్తే మంచి శ్రేయస్కరం అయిన ఫలితం అనేది లభిస్తుంది. కనీసం రెండు దీపాలు వెలిగించాలి. ఆవు నెయ్యితో దీపాన్ని వెలిగించడం వలన విశేషమైన ఫలితం అనేది దక్కుతుంది. ఆ దీపాల కాంతుల్లో ఎలా అయితే వెలుగుతున్నాయో అమ్మవారి కృపా కటాక్షాలు కూడా మీపై అలానే కలుగుతాయి. పూలు సమర్పించి నమస్కరించండి. దీపం వెలుగుల్లో లక్ష్మీదేవి నివసిస్తారని పురాణాలు చెబుతున్నాయి. అదేవిధంగా నైవేద్యంగా బెల్లం ముక్కను సమర్పించినా సరిపోతుంది. నైవేద్యం తర్వాత కనకధార సూత్రాన్ని ఖచ్చితంగా పఠించడం చాలా విశేషం, ఎంతో శ్రేయస్కరం అని కూడా చెప్పుకోవచ్చు. చదవరాని వారు ఓం శ్రీం మహాలక్ష్మీదేవ్యై నమః, ఓం శ్రీం మహాలక్ష్మీదేవ్యై నమః అనే మంత్రాన్ని ఇరవై ఒకటి సార్లు జపించండి. ఇక అన్నీ మంచి జరుగుతాయి. తులసి కోట దగ్గర కూడా పూజ చేయటం, తులసి మాతను పూజించడం చాలా విశేషం. తులసి కోటకు చాలా శక్తి, అతీత శక్తులు ఉంటాయి. శక్తివంతమైన తులసి మొక్క మొక్కలో లక్ష్మీదేవి నివసి నివసిస్తుందని విశ్వాసం. కాబట్టి ఈ శుక్రవారం తులసి కోటకు చక్కగా పసుపు రాసి కుంకుమ బొట్లతో చక్కగా అలంకరించుకొని గులాబీ పూలతో చక్కగా అలంకరించుకోవాలి. గులాబీ పూలను అమ్మవారికి సమర్పించి చక్కగా దీపాన్ని వెలిగించుకోవాలి. అదేవిధంగా తులసి కోట చుట్టూ ఐదు ప్రదక్షిణలు ఖచ్చితంగా వేసుకోవాలి. అలా చేయటం వలన రాజయోగం అనేది కలుగుతుంది అని మన శాస్త్రాలు చెబుతున్నాయి.
అదేవిధంగా సాయంత్రం ఆరు గంటల తర్వాత ఇంటి గుమ్మం ముందు రెండు దీపాలు వెలిగించండి. ఈ సమయంలో చేసే దీపారాధన చాలా శక్తివంతమైనది. ఈ రోజు చేసే దాన ధర్మాలు కూడా రెట్టింపు పుణ్యఫలాన్ని తెచ్చిపెడతాయి. అందుకే మీ సామర్థ్యానికి తగినట్టుగా పేదలకు ఆహారం లేదా డబ్బును దానం చేయటం చాలా విశేషమైనటువంటిది. మన హిందూ సాంప్రదాయాల్లో గోమాతకు ప్రత్యేకంగా పూజలు చేస్తూ ఉంటాము. గోమాతలో ముప్పై మూడు కోట్ల దేవతలు నివసిస్తారని మనకి నమ్మకం అనేది ఉంది. అందుకే ఈ రోజు తప్పనిసరిగా గోమాతకు పచ్చగడ్డి పచ్చిగడ్డి తినిపించడం, అలాగే ఏదైనా గోధుమ పిండితో చేసినటువంటి ప్రసాదాన్ని ఆ గోమాతకి పెట్టడం చాలా మంచిది, చాలా విశేషమని కూడా చెప్పుకోవచ్చు. దీంతో పాపాలన్నీ, మీరు చేసిన పాపాలన్నీ కూడా తొలగిపోతాయి. ధనలాభం అనేది పెరుగుతుంది, ధనాకర్షణ అనేది కూడా కలుగుతుంది. అదేవిధంగా ఈరోజు రాళ్ళ ఉప్పును ఈరోజు మీ ఇంటికి తెచ్చుకోవడం చాలా మంచిది, చాలా విశేషం. లక్ష్మీదేవికి అది ఎంతో ప్రీతికరమైనది. ఈశాన్య దిశలో కొంచెం కళ్ళ ఉప్పును ఉంచితే వాస్తు దోషాలన్నీ కూడా తొలగిపోతాయ తొలగిపోతాయట. అమ్మవారి యొక్క ఆలయానికి వెళ్ళి గులాబీ పూల దండను సమర్పించడం విశేషం. మీరు ఇచ్చిన గులాబీ పూలను గర్భగుడిలో అమ్మవారిని అలంకరిస్తారు. ఆ పుణ్యం మీ కుటుంబానికి శుభ ఫలితాన్ని. అలాగే నిమ్మకాయలను అమ్మవారి దగ్గర ఉంచి పూజ చేయించి తర్వాత ఇంటికి తీసుకువచ్చి గుమ్మానికి కట్టితే దీంతో దుష్టశక్తులన్నీ కూడా తొలగిపోతాయి. నరదృష్టి కానీ ఎలాంటి దుష్ట దుష్ట ప్రభావాలు మనపై ఎవరైనా చేయిస్తున్నా సరే వాటన్నింటి నుండి మనకి రక్షణ అనేది కలుగుతుంది. ఈ శుక్రవారం చాలా విశేషమైనటువంటిది కాబట్టి ఈ రోజు ఖచ్చితంగా మీరు ఈ పనులను ఆచరించండి. ఈ శుక్రవారం తప్పనిసరిగా కొన్ని నియమాలు పాటించాలి పాటించాల్సిందే. ఉల్లిపాయ, వెల్లుల్లి, మాంసాహారం తినకూడదు, జుట్టు కత్తిరించకూడదు.
అలాగే గోళ్ళు కూడా కత్తిరించడం చాలా మంచిది కాదు. అదేవిధంగా ఉపవాసం పూర్తిగా కాకుండా కనీసం ఒక్క పూట ఆహారం తీసుకోవాలి. ఈ విధంగా పూజ చేస్తే అమ్మవారి యొక్క అనుగ్రహం అనేది ఖచ్చితంగా లభిస్తుంది. ఇంట్లో సుఖ సంతోషాలు పెరుగుతాయి. అప్పుల సమస్యలన్నీ కూడా తీరిపోతాయి. ధన ధనవర్షం అనేది కురుస్తుంది. మీ కోరికలు నెరవేరుతాయి. మేము చెప్పిన విధంగా మీరు పూజను భక్తి శ్రద్ధలతో ఆచరించండి. ఇక మీకు అన్ని మంచి జరుగుతాయి. ఈ రోజు చేసే ప్రతి చిన్న పూజ కూడా ప్రత్యేకమైన ఫలితాన్ని తెచ్చిపెడతాయి. కాబట్టి మహాలక్ష్మి ఆశీర్ ఆశీస్సులు మీపై, మీ కుటుంబంపై ఎప్పుడూ కలుగుతాయి. తెలుసుకున్నారు కదా. మరిన్ని ఆధ్యాత్మికకరమైనటువంటి విషయాల కోసం మన ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.